ముఖ్యంగా అక్కా చెల్లెమ్మలు ముందు నుంచి నడిపిస్తున్నారు. కావున ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ లేడీస్ అందరికి కూడా, అంటే మన ఆడవాళ్ళు, మన కాలనీ వాసులందరికీ కూడా నా ముఖ్యంగా నా ధన్యవాదాలు, నమస్కారాలు. మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు చేశారు, ఆయన పుట్టినరోజు సందర్భంగా అవన్నీ మనం గుర్తు చేసుకోవటం మనకి మంచిది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలే కాక నేను సూపర్ 6 చేస్తానని చెప్పి ఉన్నారు ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు కూడా కొనసాగించలేకపోయారు. అమ్మా, మీకు లోగడ జగన్మోహన్ రెడ్డి గారు 18,750 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీ అందరికి వస్తున్నాయమ్మా? ఆ డబ్బులు మీకు వస్తున్నాయా?
రాలేదు.
అన్నారు. మనం మోసపోయాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనం మోసపోయాం. మోసపోయి
అయినటువంటి దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జయంతి సందర్భంగా మనమందరము, అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, లీడర్స్ అయితేమి ప్రతి ఒక్కరూ ఇక్కడ కూడుకొని జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని మనందరం సంతోషంగా జరుపుకుంటున్నందుకై ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఉన్నా లేకపోయినా పేదల, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి young dynamic leader Shri YS Jaganmohan Reddy గారికి మరొకసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి సంక్షేమం గురించి మొట్టమొదటిగా పేదలను గురించి ఆలోచించి వెనక అడుగు వేయకుండా, మడమ తిప్పకుండా ఆయన ఏదైతే పాదయాత్రలో తన సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆయన పాదయాత్రలో ఎన్ని సంక్షేమ పథకాలు అయితే మనకు చెప్పి ఉన్నాడో అవే కాకుండా చెప్పనివి కూడా చేసినటువంటి లీడర్ మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటూ ఈ విధంగా మనందరము కార్యకర్తలుగా ఇక్కడ కూడుకున్నందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్.